అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల భారీగా నష్టపోతారు. దీనివల్ల మీరు చాలా బాధపడతారు. కానీ దానివల్ల ఏమీ లాభం లేదు. ఇప్పటికైనా పోయిందేం లేదు. అన్ని మర్చి మీరు మీ లక్ష్యం మీద దృష్టి పెడితే మీకు శుభం కలుగుతుంది. వ్యాధి లేని జీవితం జీవించటానికి ఏడు ముఖి రుద్రాక్షలు ధరించటం ద్వారా ఆరోగ్యం బాగుపడుతుంది. మీ తల్లిదండ్రులను సంతృప్తిపరచడం చాలా కష్టమని మీరు అనుకుంటున్నారు. కానీ అది చాలా మీకు చాలా మంచిగా సులువుగా జరిగిపోయేటటువంటి పని అది. మీరు అవిశ్వాసం, నిరాశ, సందేహం లాంటివి మీతో ఉన్నాయి. దురా వీటిని మీరు తొలగించుకోవాలి. ఈర్ష్య లాంటివి మీరు తొలగించుకోవడం వల్ల మీ జీవితం మెరుగ్గా ఉంటుంది. ఈరోజు మీకు మరి కాస్త మందకొడితనం అనేది రావడం జరుగుతుంది. మీరు మంచి ఫలితాలు సాధించడానికి ఈరోజు మీరు సాధన చేయాల్సి ఉంటుంది. కేవలం మీరు చూసినట్లయితే మీరు చక్కగా ఓం అని జపించటం ద్వారా, ప్రాణాయామం చేయటం ద్వారా మీకు చాలా మంచి ఫలితాలు అనేవి లభించడం జరుగుతుంది. ఆరోగ్యంలో కూడా మరియు మీ మానసిక అవి ఆవేదన కూడా తొలగించబడుతుంది. ప్రశాంతంగా ఉండగలుగుతారు. అనాలోచిత నిర్ణయాలు తీసుకోలేకపో తీసుకోవడానికి అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. బ్యాంకు పనులు మందకొడిగా సాగే అవకాశాలున్నాయి. నూతన వస్త్రాభరణాలు ఖరీదు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. వ్యాపార మూలకంగా ధన నష్టం కలిగే అవకాశం కూడా ఉంది. మరి కుటుంబ పరిస్థితి బాగా అనుకూలంగా సామరస్యంగా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడి కొన్ని ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడతారు. ఇక గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే వృత్తి ఉద్యోగాల అదనపు పనిభారం ఉన్నప్పటికీ కూడా ఆశించినటువంటి ప్రతిఫలం ప్రతిఫలం అనేది అందుకోవడం జరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. బంధువులతో విభేదాలు ఉంటాయి. పలుకుబడి మరింత పెరుగుతుంది. బంధువుల నుంచి ఊహించని శుభవార్త అందుకుంటారు. కాంట్రాక్టులు లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు ఆటుపోట్ల మధ్య లావాదేవీలు జరుపుకుంటారు. ఇక దీని కారణంగా మీ పని యొక్క మంచి ఫలితాలు మీకు వస్తాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలు, మీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇక ఈరోజు మీరు చాలా కారణంగా చా మీరు మీ పని యొక్క మంచి ఫలితాలు మీకు తెలుస్తాయి. కొద్దిగా జాగ్రత్త మిమ్మల్ని ఆరోగ్యంగా కొన్ని సంవత్సరాలు వేచి ఉన్న రచనలు కూడా మీకు చాలా మంచిగా అకస్మాత్తుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఈరోజు మార్పును స్వీకరించడం మీరు మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. మధ్యాహ్నం మీకు సమయం సానుకూలంగా మారిపోతుంది. ఫీల్డ్లో మీరు మీరు ఈరోజు మీ ఉనికిని గుర్తిస్తారు. మీరు చింతించకండి. ఏ విషయంలో కూడా మీరు చింతించాల్సిన అవసరం లేదు. ఇంట్లో కొన్ని విషయాల తర్వాత మీరు మరి పనులను సజావుగా చేసుకోగలుగుతారు. మీ వ్యక్తిత్వంలో పెద్ద పెరుగుదల మెరుగుదల ఉంటుంది. కాబట్టి మీ సొంత పనిపై ఇతరుల విషయాలపై దృష్టి పెట్టకండి.
ఇతరుల మీద మీరు ఆధారపడకండి. మీ మీద మీకు నమ్మకం ఉండటం చాలా ముఖ్యం. లక్కీ సంఖ్య నలభై ఐదు, లక్కీ కలర్ తెలుపు. ఇక పరిహారాల వినాయకుని పూజించడం ద్వారా మరియు నైవేద్యాల లడ్డూలను సమర్పించడం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి. అంత సవ్యంగా సాగిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.